ఇందాక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది. ఆ రోజు 1971లో పాకిస్తాన్ ని చెరబట్టి పాకిస్తాన్ మెడలు వంచింది ఇందిరాగాంధీ. బట్ ఈరోజు అట్లాంటి అవకాశం ఉన్నా కానీ, పాకిస్తాన్ ని కూకటి వేలతో సహా పెకిలించే అవకాశం ఉన్నా కానీ,
ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూరు మనం ఏప్రిల్ 22వ తారీఖు ఈ ఘటన జరిగాక మనకు మే 6వ తారీఖు వరకు 2 వారాల టైం పట్టింది. ఈ 2 వారాల టైంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జాతీయ పార్టీ వాళ్ళ ట్విట్టర్ అకౌంట్ లో మోడీ గారి తల తీసేసి గాయబ్, ఈయన ఎక్కడో వాళ్ళు కనపడ ఏదో పెద్ద చేస్తా అన్నారు, మిట్టి మేము ఇలా దెంగే అన్నారు, ఏం కనపట్లేదని చెప్పేసి సోషల్ మీడియాలో ట్విట్టర్ లో వేశారు. దేశవ్యాప్తంగా విమర్శలు వస్తే 2 రోజుల తర్వాత మళ్ళీ తొలగించారు. ఓకేనా? సో అలాగే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నారు, అబ్బాయి యుద్ధం ఏంటి, యుద్ధం చేయటానికి కుదరదు. అలాగే కర్ణాటక కాంగ్రెస్ పార్టీ వారి ట్విట్టర్ అఫీషియల్ ట్విట్టర్ ఖాతాలో పెట్టారు, గాంధీ గారి ఫోటో వేసి మనం ఇటువంటి చేయకూడదు, అది అనుభవం కలిగిన దేశం, వాళ్ళతో యుద్ధం ఏంటి, యుద్ధం చేయకూడదు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు.
డిబేట్లో ఉన్నా మళ్ళీ.
ఏది జరుగుతుంటే ఘర్షణ జరుగుతుంటే చేయకూడదు అంటారు. ఆగిపోయిన తర్వాత అంటే ఎందుకు ఆపేశారు, మీ ఓకే నా స్వాధీనం చేసుకోవచ్చు కదా, మేమైతే అలా చేయలేదు, 1970లో అలా చేయలేను అంటే లేటుగా ప్లానింగ్ చేసుకుంటేనేమో గాయపడేదాళ్ళే, మొదలు పెడితేనేమో ఎందుకు మొదలు పెట్టారనే, ఆపితే ఎందుకు ఆపేదానే అంటే పక్కా ప్రతిపక్షం ఏది చేసినా అపోజ్ చేయటం వాళ్ళ పని, ఇంకో పని లేదు. 1971లో ఇందిరాగాంధీ గారు చేసింది ఏంటంటే ఒకసారి చెప్పండి, ఇందిరాగాంధీ అసలు రెండు పాకిస్తాన్ బంగ్లాదేశ్ విడదీయటం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి? మరి ఎందుకు చేశారు ఆ రోజు? ఈ రోజు వరకు సమస్య తీరిందా? ఈ రోజు వరకు బంగ్లాదేశ్ భారతదేశం యొక్క సరిహద్దు వివాదం తీరిందా? అలాగే ఈ బంగ్లాదేశీలు కోట్లాది మంది భారతదేశం రావడం ఆగిందా? ఏం బెనిఫిట్ పొందాం ఆ యుద్ధం తర్వాత? ఎందుకు చేయవలసి వచ్చింది? దానివల్ల అనేకమైన పన్నులు వేశారు మన మీద ఇందిరాగాంధీ గారు. ఆ రోజు 93,000 మంది పాకిస్తాన్ సైనికులు మనకు సరెండర్ అయిపోతే మనకు సంబంధించిన 53 మంది సైనికులు పాకిస్తాన్ అండలో ఉన్నారు. కనీసం 53 మందిని మనం విడిపించుకోలేదు, 93,000 మంది వదిలేసాము. లాహోర్ వరకు వెళ్ళాము, లాహోర్ వరకు వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేసాము, అన్ని వదిలేసి. కనీసం PoK చిన్న సెంటు భూమి కూడా అడగలేదు మనం, సెంటు భూమి కూడా అడగలేదు. ఏం సాధించాం బంగ్లాదేశ్ యుద్ధం వల్ల? ఏం సాధించాము? సమస్య ఏం తీరింది? బంగ్లాదేశ్ ఏర్పడటం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి? ఈ రోజు నష్టాలు తప్పితే లాభాలు ఏమి వచ్చాయి? ఏం లాభం వచ్చిందని, ఫలానా లాభం వచ్చిందని చెప్పండి. బంగ్లాదేశ్ మన మిత్రపక్షంగా ఉండిపోయింది ఇన్ని సంవత్సరాలు అని ఏం లేదు కదా.
అదే ప్రశ్న, అట్లాంటి ప్రశ్నే, అట్లాంటి రిలేటెడ్ క్వశ్చన్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. ఆపరేషన్ సింధూర్ తో భారతదేశం ఏం సాధించింది, ఎవరిని మట్టు పెట్టారు, వాళ్ళ లిస్ట్ ఏమన్నా ఉందా, దీన్ని ఎంతవరకు నమ్మశక్యంగా ఉంది, ఎంతవరకు నమ్మాలన్నది ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న ప్రశ్న.
ఆపరేషన్ సింధూర్ ఆబ్జెక్టివ్ ఏంటి సార్ శ్రీకాంత్ గారు? ఆపరేషన్ సింధూర్ యొక్క ఆబ్జెక్ట్ ఏంటి? ఆబ్జెక్టు ఆ యొక్క పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఏదైతే ఉగ్రవాదుల శిబిరాల మీద దాడి చేయటం, ధ్వంసం చేయటం, అది చేశామా లేదా? చేశాము, చేస్తూనే ఉంటాం, అది ఆగిపోలేదు, కంటిన్యూస్ ప్రాసెస్. అలాగే ఈ యొక్క దురాగతం చేసిన వాళ్ళని చంపామా లేదా? మన కాశ్మీర్ లో కూడా పట్టుకున్నాం కదా, వాళ్ళు ఇల్లు పడగొట్టాము, వాళ్ళు చంపేశారు, కాల్చి పడేశారు, ముగ్గురు నలుగురు టెర్రరిస్ట్ దీనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ముగ్గురు నలుగురు చంపారు కూడా, ఎన్కౌంటర్ కూడా చేశారు, అయిపోయిందా? అది జరుగుతుంది. అలాగే ఇంకా కంటిన్యూ అవుతుంది. మన ఆబ్జెక్ట్ ఉగ్రవాదులపై దాడి కానీ పాకిస్తాన్ ఆక్రమించాలని కాదు కదా. మన PoK స్వాధీనం చేసుకుంటాము, పాకిస్తాన్ ఆక్రమిస్తామని చెప్పి మనం చెప్పావా? ఆపరేషన్ సింధూర్ స్టార్టింగ్ అప్పుడు ఆ మాట చెప్పి మన మధ్యలో అయిపోతే అప్పుడు అనాలి, PoK స్వాధీనం చేస్తాను మీరు చెప్పారు, ఎందుకు ఆగిపోయారు మధ్య? ట్రంప్ చెప్పాడు, లేకపోతే పుతిన్ చెప్పాడు, లేకపోతే ఫలానా చెప్పాడు అని చెప్పి అనాలి. మనం ఎప్పుడూ అనలేదే. పిఓజేకే స్వాధీనం చేసుకుంటాం ఆబ్జెక్ట్ కాదు ఆపరేషన్ సింధూర్కి. పిఓజేకే మందే, ఎప్పుడప్పుడు స్వాధీనం చేసుకుంటాం. ఆపరేషన్ సింధూర్ లక్ష్యాన్ని అది కాదు, లక్ష్య సాధన ఉగ్రవాద నిర్మూలన మనం చేసాం.
బట్
దీన్ని ఎక్స్పోజ్ చేస్తే ఇది కంటిన్యూస్ ప్రాసెస్.